For industrial purpose, for agriculture purpose, domestic purpose, software కానీ ఏ రంగమైనా కానీ ఏదైతుందో స్టేట్ ఎకానమీ గ్రోత్ మన విద్యుత్ పైన ఆధారపడి. అంటే వాస్తవంగా telangana అంటే మిగతా రాష్ట్రాలు ప్రాంతాలతో పోలిస్తే ఇది వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. వ్యవసాయ రంగాన ఉచిత విద్యుత్ అమలు చేయడంతో ఏదైతున్నదో విద్యుత్ కన్సంప్షన్ అధికంగా ఉంది అన్నట్టుగా భావంతో ఏపీ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో రాష్ట్ర పునర్విభజన చట్టంలోనే ఏదైతుందో ప్రత్యేకంగా కేంద్రం పెట్టుబడిగా రాష్ట్రంపై భారం లేకుండా నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ఎన్టీపీసీ ద్వారా చేపట్టి రాష్ట్రానికి నైంటీ పర్సెంట్ ఇచ్చే విధంగా ఒప్పందం. అంటే ఏంటి, స్టేట్ నీడ్ అనేది ఇక్కడ గుర్తించి స్పెషల్లీ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ సందర్భంగా అప్పుడు యూపీఏ ప్రభుత్వం telangana రాష్ట్రానికి విద్యుత్ రంగాన సమస్య ఉత్పన్నం కాకుండా ఉండటానికి కొరకు ఇవాళ ఈ సౌకర్యం ఏర్పాటు చేసింది. అందులో భాగంగా ఇవాళ పదహారు వందల మెగావాట్ లింక్ అయింది గ్రిడ్కు, ఇంకా ఇరవై నాలుగు వందల మెగావాట్ ఈ జెడ్ లింక్ అయ్యేది. వాస్తవంగా గత ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళకు ల్యాండ్ అలొకేషన్ ఇదంతా కొంత జాప్యం కావడంతో ఆ ఇరవై నాలుగు వందల మెగావాట్ విద్యుత్ కొంత జాప్యం ఇది ఎటు కమిషన్ సిద్ధంగా ఉన్నది, అది కూడా మనకి వచ్చింది. అంటే ఇవాళ మనకు ఏదైతే కన్సంప్షన్ ఉన్నదో రాబోయే ఒక ఇరవై సంవత్సరాల గ్రోత్ మనం పరిగణలోకి తీసుకోవాలి. స్టేట్ ఇవాళ అనేది ఏదైతుందో మన ఇవాళ పవర్ కన్సంప్షన్ ఎంత ఉంది, ఇయర్ టు ఇయర్ గ్రోత్ ఎంత వస్తుంది, your future పది సంవత్సరాల తదుపరి ఏ విధంగా ఉంటుంది, ఇరవై సంవత్సరాల తర్వాత మనకి ఏ మేరకు అవసరం ఏర్పడుతుంది, ఇదంతా కూడా పరిగణలోకి తీసుకొని ముందస్తుగా ప్రణాళిక రూపొందించుకోవాలి. విద్యుత్ అనేది మనకు అంటే మనము స్విచ్ ఆన్ చేసుకున్నట్టు విద్యుత్ ఉత్పాదన కాదు. మనం we have to well plan for it, but well plan for it. ఉదాహరణకు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం ఉదాహరణ తీసుకుంటే అప్పుడు మనకు ఎన్టీపీసీ ద్వారా ఏ విధమైన పెట్టుబడి లేకుండా నాలుగు వేల మెగావాట్ల విద్యుత్తు పొందే అవకాశం ఉండగా కూడా అప్పుడు గత ప్రభుత్వం యాదాద్రిలో నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ ఏర్పాటు చేసింది. నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ ఏర్పాటు చేసింది. సరే, ఆ సందర్భం కూడా రకరకాలైన చర్చలు వచ్చినాయి. బట్ ఫ్యూచర్ నీడ్ని దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేస్తున్నామని చెప్పని ప్రభుత్వం పేర్కొన్నాము. అంటే వాస్తవంగా విద్యుత్ ఉత్పాదన మనకి ఇట్లుంటుంది కదని అంటే హైడల్ పవర్. హైడల్ పవర్ అనేది ఎప్పుడు వస్తుంది? కేవలం మనకు it's only seasonal time. అప్పుడు నాకు ఆ వర్షాకాలము ఫ్లడ్ సీజన్లోనే మనం will get hydel power. Yeah, solar energy, solar energy అది ఓన్లీ డ్యూ టు మన పవర్ సన్ లైట్తోనే వస్తుంది. అది కూడా it's not మనం ఆశించిన మేరకు ఏ మేరకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది మన అసెస్మెంటే. అది ఓన్లీ మనకు దినంలో ఎనిమిది గంటలు మాత్రం వచ్చే అవకాశం ఉంది. అది కూడా ఈ క్లైమేట్ మార్పులతో ఎట్లా వస్తుంది, ఎట్లా మార్పులు వస్తుందో చెప్పలేము. అష్యూర్డ్ పవర్ కిందికి రాదు, ఇదంతా అష్యూర్డ్ పవర్ కిందికి రాదు. Only thermal power is assured power. Only thermal power is assured power. కానీ ఒక విధంగా thermal power is little costlier power than all this. Definitely thermal power is costlier power than your hydro. Cheapest power hydro, solar, wind is the cheapest power. Though thermal power is costlier, మనకి ఏదైతుందో ఇది అష్యూర్డ్ పవర్. మన పవర్ కన్సంప్షన్ ఎంత ఉంటుందో అందులో కనీసం ఒక ఫార్టీ పర్సెంట్ అయినా థర్మల్ పవర్ జనరేషన్ జనరేట్ మనం అందుబాటులో పెట్టుకునే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే గ్రిడ్ కొలాప్స్ కావాలి, అవుతు అవుతు చేస్తాం. ఇవాళ ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం ఇలా ఫ్యూచర్ నీడ్ని దృష్టిలో ఉంచుకొని ఇలా మూడు eight hundred megawatts power projects నిర్మాణం ప్రతిపాదించింది. మన రామగుండం, పాల్వంచ, మక్తల్. అంటే బేసిక్గా ఈ థర్మల్ పవర్ జనరేషన్ యూనిట్ ఏదైతే ఉన్నదో మనం పెట్టవలసింది ఎక్కడ పెట్టాలి? పిట్ హెడ్లో పెట్టాలి. పిట్ హెడ్ అని అంటే దానికి కావాల్సినటువంటి ఒక వనరులు ఎక్కడ లభ్యత అయితే, దానికి కావాల్సిన వనరులు బొగ్గు, బొగ్గు ఎక్కడ లభ్యత అయితే అక్కడ పెట్టాలి. సరే, గత ప్రభుత్వం దాన్ని పట్టుకుపోయి యాదాద్రిలో పెట్టింది, అక్కడ బొగ్గు లేదు. వాళ్ళు have to get transport from Kothagudem.
అయినా కానీ యాదాద్రిలో పెట్టి మరి ఇవాళ రామగుండంలో పవర్ ఏదైతే ఈ ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ జనరేషన్ యూనిట్ పెట్టాలని చెప్పని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో, ఇది so people desire of that area, ఇది people desire of that particular Ramagundam area. అంటే ఎందుకంటున్నానంటే అప్పుడు నైన్టీన్ సెవెంటీ వన్లో B power station was installed, inaugurate చేయబడ్డది. డెబ్బై ఒకటిలో అప్పుడు పోచిన అనుకుంటా పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి. బి పవర్ స్టేషన్ అరవై రెండు మెగావాట్లతో ఇది ఉండేది. సరే, యాభై సంవత్సరాలు గడిచిపోయింది కాబట్టి ఏదైతుందో అవుటేజ్ అయిపోయింది, అది సబ్ క్రిటికల్ అవుటేజ్ అయిపోయింది కాబట్టి దాన్ని మూసేయాలని చెప్పని, ఈ సబ్ క్రిటికల్ స్టేషన్స్ అన్ని మూసేయాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ బి పవర్ స్టేషన్ మూసేసి, అది మూసేయడం దాని స్థానే మళ్ళీ జెన్కో ఆధ్వర్యం లోపల ఏదైతున్నదో ఇక్కడ మళ్ళీ ఇంకొక జనరేట్ అంటే విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ ఏర్పాటు చేయాలని చెప్పని ఆడ ఉద్యమం నడిచింది. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. మనకి ఏంటంటే రామగుండంలో బొగ్గు మీకు అక్కడే పిట్టే, వాటర్ is available. Only మనకు అక్కడ ఏంటంటే ఆ ఫ్లై యాష్ తరలించడం ఒకటే అంతే. ల్యాండ్ అవైలబిలిటీ is there, అన్ని ఉన్నాయి. ఇప్పుడు మీకు కాస్ట్ మనం పరిగణలో తీసుకుంటే యాదాద్రిలో పవర్ జనరేషన్కి ఎంతైతే ఉత్పాదన ఖర్చు వచ్చిందో అక్కడికంటే ఇక్కడ చాలా తక్కువ ఉత్పాదన. కానీ ఉత్పాదక వ్యయం అనేది ఏదైతే ఉన్నదో మనము యాదాద్రి ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో దాన్ని ప్రతిపాదించింది. రెండు వేల పద్నాలుగు ఇది రెండు వేల పద్నాలుగులో telangana స్టేట్ ఏర్పడ్డ తర్వాత. ఇప్పుడు నా వేరే two thousand twenty five November December అంటే ఇరవై ఆరు ఎంటర్ కాబోతున్నాం. అంటే ఇది దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత అంటే యాదాద్రి పవర్ జనరేషన్ కాస్ట్ ఇప్పుడు పోల్చుకోగలుగుతాం. పన్నెండు సంవత్సరాల తర్వాత కాస్ట్ ఎస్కలేషన్ అయితే వస్తుంది కదా. ఈ కాస్ట్ ఎస్కలేషన్ పరిగణలో తీసుకున్నా కానీ యాదాద్రి కంటే ఏదైతుందో మీ రామగుండం జనరేషన్ కాస్ట్ ఏదైతుందో ఒక నేను నా అంచనా అయితే minimum ten to twenty five percent తగ్గుతుంది. కానీ ఇది మన బయట కనబడేది అంతకంటే ఎక్కువ అవుతుందని చెప్పి కనబడుతుంది. బయట కనబడి అంతకంటే ఎక్కువ అవుతుంది కనబడుతుంది. ఎందుకు కనబడుతుంది? అది పన్నెండు సంవత్సరాల క్రితం అంచనా యాదాద్రి. ఈ అంచనా మరి మరి ఆన్ పేపర్ అంటే నేను ఏమనాలి? నేను ఆన్ పేపర్ కూడా ఏమన్నా మరి అని నేను ఇంట్లో ఇప్పుడు ఇప్పుడు నువ్వు గమనించి ఆన్ పేపర్ రిపోర్ట్ వస్తుంది కదా, ఆన్ పేపర్ ఏదైతుందో అన్ని గ్రౌండ్ చేయబడ్డాయి అని చెప్పని ఏదైతుందో కాంట్రాక్టర్ అయితే బిల్లు ఎత్తుకున్నావు, ఎత్తుకో రాలేదు తెలియదు నాకు ఇంకా ఆయన.
ఆన్ పేపర్ అయితే గ్రౌండ్ చేయబడదని రాసి, మరి బిల్లు ఎత్తుకుంటూ ఎత్తుకో నాకు తెలియదు బాబు, ఇంకా సంగతి తెలియదు. ఆయన నాకు బిల్లే రాలేదు, నా బిల్ సంగతి ఏంటంటే బిల్లు ఆయన చేతికి వచ్చింది రాలేదు నాకు తెలియదు బాబు, బట్ ఆన్ పేపర్ అయితే గ్రౌండ్ చేసినట్టు రాసి.
ఇప్పుడు రెండు మూడు వందల మంది ఫ్యామిలీలు పోతేనే ఇంత ఫెసిలిటీస్ లేక ఇబ్బంది పడుతున్నారు. పూర్తి స్థాయిలో పోతే అప్పుడు ఇంకా ఇబ్బంది అవుతుంది కదా.
ఇప్పుడు హరి గారు నేనేమంటున్నా, మౌలిక సదుపాయాల కల్పన ప్రభుత్వ బాధ్యత డెఫినెట్లీ.
మూడు కోట్లు పెట్టి వాటర్ ట్యాంక్ కట్టి ఇంత సదుపాయం కల్పించాలి.
దాన్ని దృష్టిలో ఉంచుకొని ఏదైతుందో వాటర్ గత ప్రభుత్వం ఏదైతుందో మౌలిక సదుపాయాలు అసలు కల్పించకుండానే కేవలం ఎన్నికల దృష్టిలో ఉంచుకొని ఆనాటి ప్రజాప్రతినిధులు ఎన్నికల కంటే రెండేళ్ల ముందు, ఎన్నికల కంటే రెండు మాసాల ముందు వాళ్ళు తెలిసి మౌలిక సదుపాయాలు కల్పింప చేయబడలేదు. మౌలిక సదుపాయాలు కల్పించబడలేకున్నట్టయితే లబ్ధిదారులు అందులో చేరడం సాధ్యం కాదు అని తెలిసి ఎన్నికల్లో ఏ విధంగా లబ్ధి పొందాలనేటువంటి ఒక ఆలోచనతోని పంపిణీ చేశారు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ అని telling immediately after the elections మీరందరు మీ అందరి సమక్షంలో నేను అక్కడ మీటింగ్ పెట్టాను, మొత్తం లబ్ధిదారులతో మీటింగ్ పెట్టాను. నీడ్స్ అన్ని మొత్తం ఏదైతుందో వాటి అన్నింటిని కూడా ప్రొజెక్ట్ చేసినాం. అవన్నీ మంజూరు వచ్చినాయి, నిర్మాణాలు కొనసాగినాయి. ఆనాడు ఏదైతే పంచినాడు వాడు ఏం దిక్కులే కూడా పంచి నాకు ఆడు ఓటు ఎత్తే చాలు ఎట్లయితే అట్లా అని చెప్పాను పంచుకున్న సంబరం మంచిగానే ఉన్నారు వాళ్ళు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో సరే, ఇప్పుడు పొలానికి అనగా అన్నారు కానీ ఏదైతే పొలాన్ని అయితే సాధారణంగా ఎవరో ఒకరు ఆ కన్న తల్లి ఆడ వారేసి వీకింది, పొలగాన్ని కన్న తల్లి ఏదైతుందో ఆడ వారేసి వీకింది. ఆ పొలాన్ని అట్లే ఎడవనిస్తామా? ఇలా కాంగ్రెస్ పార్టీ మేము హక్కును చేర్చుకుంటున్నాం, కాంగ్రెస్ పార్టీ మేము హక్కును చేర్చుకుంటున్నాం. ఇవాళ నూకపల్లి డబుల్ బెడ్రూమ్ మౌలిక సదుపాయాల కల్పన అసలు బేసిక్గా అందులో నాణ్యత పరిశీలించాలి. ఇవన్నీ ఉన్నాయి బాబు డిఫెక్ట్సే. చేరేటోడు ఎన్ని ఆలోచన చేస్తాడే, వాని సమస్య వానికి ఉంది. వాళ్ళు వాడు చేరకుండా వాడు పోతే ఇంకోటి కదా కాస్తున్నాడు, కష్టం ఓర్చుకుంటా. ఇప్పుడు వెయ్యి మంది అయితే ఉంటుండే కదా బాబు, ఒక వెయ్యి కుటుంబాలు ఉంటూనే ఉంటాయి కదా.
కుటుంబాలు మంది ఉంటారు, రెండు మూడు వందల కుటుంబాలు.
నువ్వు చూసినట్టే చెప్పబడుతుంది, వెయ్యి మంది వెయ్యి కుటుంబాలు ఉంటున్నాయి, ఐదు వందల కుటుంబాలు ఉంటున్నాయి. నేను వెయ్యి అంటున్నాను నేను, ఏం సంతోష్, ఓ వెయ్యి కుటుంబాలు ఉంటున్నాయి.
కుటుంబాలు.
ఈ వెయ్యి కుటుంబాలు వాళ్ళ కొంత మౌలిక సదుపాయాల పట్ల సమస్యలు ఉత్పన్నమవుతున్నా కానీ ఉంటుండ్రు కదా, ఉంటుండ్రా లేదా? పోనీ ఒక పది లక్షలు ఇల్లు వస్తే నువ్వు ఇల్లుకు చేర్చలేవంటే ఏమనంటే ఇలా ఐదు లక్షల రూపాయలు కేవలం ఇంటి నిర్మాణ వ్యయం, దానికి అదనంగా మౌలిక సదుపాయాలు, అదనంగా మౌలిక సదుపాయాలు, ఇంటి అడుగు జాగా, ఇవన్నీ లేవా? అంటే ఒక్కొక్క ఇంటి వ్యయం ఎంత? పది లక్షల రూపాయలు. ఒక్కొక్క ఇంటి వ్యయం ఎంత? పది లక్షల రూపాయలు అంటున్నాను నేను. పది లక్షల రూపాయలు ఇల్లు నీకు ఇస్తే నువ్వు చేతలేవంటే ఏమన్నట్టు? అయితే నాణ్యత లోపంతో ఏదైతుందో ఆ ఇల్లు ప్రమ ఉన్న వేములవాడ ఆది శ్రీనివాస్ గారు ఏదైతుందో పరిశీలన పోతే ఆ పెక్కులు ఉలి ఆయన తల మీద పడ్డదట.
ఫ్లోరింగ్.
ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ మీరే మీరే రాసిన పేపర్ నాకు తెలియదు.
సిరిగపురం సిరిగపురం ఏదో ఒకటి.
ఇప్పుడు అందుకే ఏమో దీనివల్ల అసలు దాని క్వాలిటీ రీచెక్ కావాలి.